హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. రీసెంట్గా మన జస్వంత్ సింగ్ జెస్సీ సార్ అయితే ఆయన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో అనేది పెట్టడం జరిగిందన్నమాట. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆయన ఏం గమనించారు, ప్రజెంట్ బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుంది అనేవి కొన్ని విషయాలు అయితే క్లియర్ కట్గా మనకైతే ఆయన క్లారిటీగా చెప్పడం జరిగింది. అది కూడా జెన్యూన్గా. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఖచ్చితంగా వీడియో మాత్రం పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. నేను చెప్పినవి ఆయన చెప్పినవి కొన్ని విషయాలు కలుస్తాయి ఇక్కడ. అంటే చాలామంది నేను చెప్పిన విషయాలు అప్పట్లో నెగిటివ్ అని ఇంకేదో అని ఇంకేదో అని చెప్పి అది చేశారు. బట్ రియాలిటీ ఏంటి అనేది కూడా మనం తెలుసుకోవాలి. అది కూడా మెయిన్ పెద్ద లీడర్స్ నుంచి వస్తే మీకు క్లారిటీ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా తెలుసుకోండి. మన డేటా ఎందుకు ఆగింది, అసలు మనకు మైగ్రేషన్ అనేది అయిందా లేదా, డేటా ఎందుకు ఆగింది, ఇంకా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ గురించి బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్న విషయాల గురించి క్లారిటీగా చెప్పారు. ఆయన ఇరవై ఒక్క నిమిషాలు చేశారు. మనం ఇంకా కొంచెం దాన్ని కుదించి దాంట్లో మెయిన్ పాయింట్స్ మాత్రమే ఇందులో చెప్పుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అలాగే నిన్న మన రెండో ఛానల్లో మరొక వీడియో వచ్చిందన్నమాట, పై కాయిన్కి సంబంధించి. అది ఫ్రీ అండి, అది అమౌంట్కి సంబంధించింది ఏం కాదు, ఫ్రీగా మైనింగ్ చేసుకోవచ్చు. పైకి ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా ఛానల్ లింక్ అనేది కింద ఉంది, దాంట్లో లైవ్ సెక్షన్లోకి వెళ్ళి ఆ వీడియో అనేది చెక్ చేయండి. మహేష్ మ్యాగ్నస్ గారు కూడా దాంట్లో అయితే నిన్న లైవ్ ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే, ఇక్కడ ఎవరికి ఫోర్స్ లేదు, ఎందుకంటే ఫ్రీగా వచ్చేది, అది డబ్బులు పెట్టేది కాదు. ఓకేనా, టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా జెస్సీ సార్ ఏం చెప్పారంటే, నేను చాలా తక్కువ వీడియోస్ చేస్తాను. నిజంగానే ఆయన చాలా తక్కువ చేస్తారు. మా అయితే నెలకు రెండు నెలలకు ఒక వీడియో మాత్రం చేస్తారన్నమాట. ఆయనకి చెయ్యాలనిపిస్తుంది అన్నప్పుడు మాత్రం చేస్తారు, ఎక్కువ శాతం చేయరు. ఓకేనా. అలాగే నేను తక్కువ వీడియోలు చేస్తున్నానండి, మీరు ఏమో నేను మిమ్మల్ని వదిలేశాను, నేను మీ దగ్గర నుంచి తప్పించుకుంటున్నానని మీరైతే అనుకోవద్దు. ఖచ్చితంగా నేను ఎప్పుడు ఇండియన్ ఫౌండర్స్కి అండగా ఉంటాను, నేను ఎప్పుడు మీతోనే ఉంటానని చెప్పి ఇక్కడ మనకి జెస్సీ సార్ కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇండియన్ ఫౌండర్స్ కోసం నేను చేస్తున్న ప్రయత్నం అనేది చాలా ఎక్కువగా నేను ఎప్పుడు చేస్తాను. ఇండియన్ ఫౌండర్స్కి ఏదో రకంగా హెల్ప్ చేయాలని, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ క్లియర్ చేయాలని నేను చాలా రకాలుగా ప్రయత్నం చేస్తున్నాను. రీసెంట్గా మైకేల్ సార్కి మెసేజ్ పెట్టాను, యాస్ సార్కి కాల్ చేశాను, మెసేజ్ పెట్టాను. కానీ యాస్ సార్ నుంచి నాకైతే రిప్లై ఎటువంటిది రాలేదు. కానీ మైకేల్ సార్ నుంచి అయితే ఒక రిప్లై వచ్చింది. ఆయన రిప్లైలో ఏముందంటే, తప్పకుండా మీకు గుడ్ న్యూస్ అనేది రానుంది దగ్గరలో అని చెప్పి ఆయన అయితే చెప్పారు. అంటే మంచి గుడ్ న్యూస్ అనేది దగ్గరలో ఉంది అని చెప్పి మనకి మైకేల్ విలియమ్స్ సార్ అయితే మనకి సారీ మన జెస్సీ సార్కి అయితే రిప్లై ఇవ్వడం జరిగిందంట. అంటే ఏం జరుగుతుంది బ్యాక్గ్రౌండ్లో అడిగినప్పుడు ఈ క్వశ్చన్ అనేది ఆన్సర్ వచ్చింది. యాస్ సార్ నుంచి అయితే ప్రజెంట్ ఆయనకి ఎటువంటి ఆన్సరు రాలేదు అని చెప్పి చెప్పారన్నమాట. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, తప్పకుండా ఆన్ పేస్ అనేది మనం అనుకున్న విధంగానే వెయ్యి పర్సెంట్ వస్తుంది, అది నాకు నమ్మకం ఉందని కూడా ఇక్కడ మళ్ళీ మనకి జెస్సీ సార్ అయితే చెప్పడం జరిగింది. మన యొక్క సిస్టంలో జెస్సీ సార్ని కట్ చేయడం జరిగిందని చెప్పారు. కట్ చేయడం జరిగిందంటే ఏదైతే మన సిస్టమ్ ఉందో, అంటే ఆన్పాసివ్ సిస్టంలో ఏదైనా సరే తెలుసుకోవాలన్నా చెప్పాలన్నా కొంతమందికి కొన్ని పర్మిషన్స్ ఉంటాయి. కానీ జెస్సీ సార్కి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆయన ఇండియా మోస్ట్ టాప్ లీడర్ అయినా సరే ఆయనకి ఎటువంటి పర్మిషన్ లేవు. అంటే ఏదైనా అడగడానికి కానీ ఏదైనా చెప్పడానికి కానీ ప్రజెంట్ ఆయనకి పూర్తిగా పర్మిషన్స్ అనేవి లేవు. కేవలం కొంతమందికి మాత్రమే పర్మిషన్స్ అనేవి ఉన్నాయి. ఓకేనా, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ తెలుగు వాళ్ళు, హిందీ వాళ్ళు, ఆ వాళ్ళు, ఈ వాళ్ళు అని ఏమి ఉండదని, మనిషి అంటే ఎక్కడైనా మనిషే, ప్రతి ఒక్కరికి స్వార్థం ఉంటుంది. ఎవరైతే ఎదుగుతున్నారో, ఎవరైతే మంచి వాళ్ళు ఉంటారో వాళ్ళని ఖచ్చితంగా సమాజం పట్టించుకోదు, పక్కన పడేస్తుంది. ఎవరైతే ఆ మాయ మాటలు చెప్తారో, ఎవరైతే ఇది చేస్తారో వాళ్ళని మాత్రమే సమాజం పట్టించుకుంటుంది. దిలా ఇక్కడ జెస్సీ సార్ కూడా మనకైతే ఈ విషయాలు ఈ వీడియోలో చాలాసార్లు చెప్పారన్నమాట. కాబట్టి నేను కూడా చెప్తున్నాను, అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఎందుకంటే జస్వంత్ సింగ్ జెస్సీ సార్కి దాదాపు రెండు వేల ఐదు వందల ప్లస్ డైరెక్ట్ టీం ఉంది. ఓకేనా, ఆయన టాప్ రెండో రెండో స్థానంలోనూ మూడో స్థానంలో ఉన్నాడు. అంటే ఫస్ట్ మనకి Michael Williams sir, Michael Williams తర్వాత మన జెస్సీ సార్ మాత్రమే మనకి టాప్ లీడర్ పోస్టులు అయితే అప్పుడు ఉండడం జరిగింది. ప్రజెంట్ ఇప్పుడు లీడర్ బోర్డు లేదు కాబట్టి కనిపించకపోవచ్చు. కానీ మన జెస్సీ సార్కి కూడా ఇంత ప్రతిఫలం మాత్రం వచ్చింది. అంటే ఇంత టీం ఉండి ఇంత బిల్డ్ చేసినా సరే ఆయనకి కేవలం వచ్చిన ప్రతిఫలం కేవలం ఇంతే. ఎందుకంటే ఇండియాలో మనకి డైరెక్ట్ టీము రెండు వేల ఐదు వందలు లెక్కేసుకున్న ఇండియా టు వేరే కంట్రీస్, ఇండైరెక్ట్ టీం దగ్గర దగ్గర ఐదు ఆరు లక్షల టీం అనేది మన జెస్సీ సార్కి ఉంటుంది. అయినా సరే ఆయనకు వచ్చిన ప్రతిఫలం ఎంత అంటే అంతే, ఆయనకి ఇచ్చిన గౌరవం ఎంత అంటే అంతే. ఎందుకంటే ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, ఎవరైతే ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతారో, ఎవరికైతే ఎక్కువ డౌట్స్ వస్తే వాళ్ళని పక్కన పడేస్తారన్నమాట, వాళ్ళని పట్టించుకోరు. గుడ్లో మెల్ల అన్నట్టు ఏదైతే చెప్పుకుంటూ వెళ్తారో వాళ్ళని మాత్రం ఫాలో అవుతూ ఉన్న వాళ్ళని మాత్రమే పట్టించుకుంటారు. ఓకేనా, ఇది మీకు క్లియర్. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న కొన్ని ప్రాబ్లమ్స్ కానీ కొన్ని విషయాలు కానీ నేను కంపెనీ దాకా పూర్తిగా షేర్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే ఆయన కట్ చేశారు కాబట్టి, సిస్టమ్ నుంచి కట్ చేశారు కాబట్టి పూర్తిగా నేను షేర్ చేయలేకపోతున్నాను. అలాగే పూర్తిగా అటు నుంచి వచ్చే అప్డేట్స్ని కూడా మీతో షేర్ చేయలేకపోతున్నాను. ఇది నాకు ఉన్న ప్రజెంట్ పరిస్థితి అని చెప్పి మనకి జెస్సీ సార్ అయితే క్లారిటీగా క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఫ్యూచర్ జనరేషన్ గురించి కానివ్వండి, వాళ్ళ లైఫ్ గురించి కానివ్వండి, కంపెనీలో వాళ్ళ యొక్క టైంని పెట్టి మరి పని చేస్తారో అటువంటి వ్యక్తులు ప్రజెంట్ మన మధ్యలో లేరు. అంటే కొంతమంది ఎస్పైర్ అయ్యారు కదా ఆన్పాసివ్లో గొప్ప గొప్ప లీడర్స్ అందరూ కొంతమంది ఎస్పైర్ అయ్యారు, వాళ్ళు మన మధ్యలో లేరు. వాళ్ళ కష్టానికి తగ్గ ఫలితం అనేది ఖచ్చితంగా రావాలి అన్నదే నా యొక్క ఆశ. వాళ్ళ కష్టాన్ని ఎప్పుడు కూడా వృధా కాకుండా చెయ్యండి అని చెప్పి మనకైతే ఇక్కడ జెస్సీ సార్ చెప్పారు. నాకు కొద్దిగా హార్ట్ టచింగ్ అనిపించింది. ఎందుకంటే చాలామంది ఆ ఓపీలో నమ్మకంతో చాలామంది లీడర్స్ చాలామంది వ్యక్తులను జాయిన్ చేసి వాళ్ళు ఒక మంచి స్థాయికి వెళ్తామనే సిచ్యువేషన్లో కొన్ని రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, వేరే వేరే కారణాల చేత కానివ్వండి, కొంతమంది ఎస్పైర్ అవ్వడం జరిగింది. కాబట్టి వాళ్ళ యొక్క మరణాంతరం వాళ్ళకి మంచి ఫలితాన్ని మన కంపెనీ ఇవ్వాలి, అది ఖచ్చితంగా ఉండాలి అని చెప్పి మన జెస్సీ సార్ కూడా ఇక్కడ కోరుకోవడం జరిగిందన్నమాట. అలాగే మీరు ఏదైతే డెసిషన్ తీసుకుంటున్నారో, అంటే కొంతమంది లీడర్స్ నేనైతే ఇక్కడ చెప్పారు, ఎవరైతే డెసిషన్స్ తీసుకుంటున్నారో ఇండియా గురించి, ఓకేనా, ఇండియా గురించి ఎవరైతే డెసిషన్స్ పలానా ఇలా చేయాలి అలా చేయాలని డెసిషన్ తీసుకుంటున్నారో ఒకసారి మనశ్శాంతిగా ఆలోచించండి. మీరు తీసుకున్న డెసిషన్ అనేది సరైందా కాదా, దాంట్లో ఎటువంటి తప్పులు ఉన్నాయా లేదని మీరు చెక్ చేసుకున్న తర్వాతే దాన్ని పైకి పోస్ట్ చేయండి. అంతేగాని డెసిషన్ సరిగ్గా తీసుకోకుండా పైకి పోస్ట్ చేయొద్దు. ఎందుకంటే చాలామంది ఆన్ ప్యాసివ్ మీద నమ్మకంతో ఇక్కడ ఉన్నారు, ఆన్ ప్యాసివ్ గురించే ఉన్నారని చెప్పి ఇక్కడ మన జెస్సీ సార్ అయితే మరొకసారి చెప్పడం జరిగింది. అలాగే ఆన్ ప్యాసివ్ అనేది మన యాష్ సార్ యొక్క డ్రీమ్ ప్రాజెక్ట్, దానికోసం ఆయన జీవితంలో చాలా వరకు ఇక్కడ దారపోసారని కూడా మనకి ఇక్కడ జెస్సీ సారే చెప్పారు. అంతే కదండి, ఎందుకంటే ఎన్నో సంవత్సరాల క్రితం ఆన్ ప్యాసివ్ రావాలని ఆయన ఆలోచించారు. ఆయన పెట్టిన కానీ ఇప్పుడు ఆరు సంవత్సరాలు దాటిందంటే చాలా టైం అనేది ఆయన పెట్టారు. అది ఎందుకంటే ఆన్ ప్యాసివ్ అనేది ఆయన యొక్క డ్రీమ్ ప్రాజెక్ట్, అంటే ఇది ఒకటి మాత్రం నేను చేయాలని ఆయన అయితే గట్టిగా నమ్మకంతో అయితే మన కోసం నిలబడ్డారన్నమాట. అలాగే కొందరు అనుకోవచ్చు యాష్ మనకి కంపెనీ గురించి కాదు, మన దగ్గర డబ్బులు తీసుకోవడానికి వచ్చారు, కొన్ని కోట్లు సంపాదించారని. మీరు ఎవరైతే అనుకుంటున్నారో అటువంటి వాళ్ళు ఒకసారి క్యాలిక్యులేట్ చేయండి. మన పద్నాలుగు లక్షల మంది కూడా మొత్తం క్యాలిక్యులేట్ చేసుకోండి. మీ యొక్క తొంభై ఏడు డాలర్ల ప్యాకేజీ సారీ తొంభై ఏడు డాలర్ల ఫౌండర్ మెంబర్షిప్ మరియు ప్యాకేజీ డబ్బులతో కలిపి మొత్తం మీద ఎంత అయిందనేది మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. క్యాలిక్యులేట్ చేసుకున్న తర్వాత దుబాయ్ మార్కెటింగ్ గురించి ఎంత ఖర్చు పెట్టారు, అంటే దుబాయ్లో మొత్తానికి మార్కెటింగ్ గురించి ఎంత ఖర్చు పెట్టారు అనేది మెట్రో స్టేషన్ కానివ్వండి, అడ్వర్టైజ్మెంట్ కానివ్వండి, బుర్జ్ ఖలీఫా యాడ్స్ కానివ్వండి, ఆఫీసెస్ కానివ్వండి, మొత్తం అంతా దుబాయ్లో ఎంత ఖర్చు పెట్టారనేది మీరు ఒకసారి ఉజ్జాయింపుకి వేసుకోండి. అలాగే ఆఫీసుల గురించి అంటే ఇండియా, అలాగే సింగపూరు, మిగతా చోట్ల ఎక్కడైతే ఆఫీసులు ఉన్నాయో వాటి గురించి కూడా మీరు మొత్తం ఎంత అయిందనేది క్యాలిక్యులేట్ చేసుకోండి. అదేవిధంగా మన యొక్క సర్వర్స్లో డేటాను స్టోర్ చేయడానికి ఎంత అమౌంట్ అయిందో మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. అంతేకాకుండా మన జూమ్ సెక్షన్స్లో ఎంత ఖర్చు పెట్టారనేది మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఇవన్నీ మీరు క్యాలిక్యులేట్ చేసుకున్న తర్వాత మీ అందరికీ ఒక క్లారిటీ వస్తుంది, ఆహా ఇంత డబ్బు ఖర్చు అయిందా కంపెనీకి, అయితే మన యాష్ ఏమీ తినలేదు అని చెప్పి మీకు అర్థమవుతుంది అని కూడా ఇక్కడ జెస్సీ సారే చెప్పారు. నేను ఆల్రెడీ ఇటువంటి అని మనం ఎప్పుడో మాట్లాడుకున్నాం, బట్ జెస్సీ సార్ నోటి నుంచి వస్తే ఆ మజా వేరుమాట. ఎందుకంటే ఆయన చెప్తేనే కదా మన వాళ్ళు వింటారు, మనం చెప్పామంటే ఎవరు పట్టించుకోరన్నమాట. కాబట్టి ఇక్కడ గొప్ప లీడర్ అనే వర్డ్ వస్తేనే ప్రజలు వింటారండి. అంతేకాని సాధారణ వ్యక్తి నిజాలు చెప్పినా సరే నమ్మే పరిస్థితిలో జనాలు ఇక్కడ లేరు, ఓకేనా. కాబట్టి నేను ఇటువంటి విషయాలు చాలాసార్లు మనం షేర్ చేసుకున్నాం మన ఛానల్లో. మనం పెట్టిన డబ్బులో చాలా వరకు మన కంపెనీ మనకే ఖర్చు పెట్టింది. అంటే మార్కెటింగ్ ద్వారా కానివ్వండి, జూమ్ మీటింగ్స్ ద్వారా కానివ్వండి. అప్పట్లో ఇరవై వేల మంది జూమ్ చేయాలంటే నెలకు లక్ష లక్షన్నర పైనే, ఇంకా ఎక్కువే ఖర్చు అయ్యేది అన్నమాట. ఇంకా చాలా చాలా ఖర్చులు అనేవి ఉన్నాయి, ఎందుకంటే అన్లిమిటెడ్ జూమ్లు ఇవన్నీ ఉండే కాబట్టి జూమ్కి ఖర్చు అయింది, జూమ్ సెక్షన్స్కి. అలాగే మనం డేటాను సర్వర్స్లో దాయడానికి ఖర్చు అయింది. అలాగే మనకి దుబాయ్ మార్కెటింగ్ గురించి కానివ్వండి, దుబాయ్లో జరిగిన ఈవెంట్స్ కానివ్వండి, అలాగే చాలా జరిగినాయండి దుబాయ్లో, మనందరికీ తెలిసిందే. అవి చెప్పుకుంటూ పోతే పెద్ద హిస్టరీ అవుతుందన్నమాట. అలాగే మన ఆఫీస్ మెయింటెనెన్స్ కానివ్వండి, ఆఫీసులో స్టాఫ్ శాలరీస్ కానివ్వండి, ఇలా మొత్తం లెక్కేసుకుంటే బోల్డ్ డబ్బు అనేది కంపెనీకి ఖర్చు అయింది. మీకు ఎంత సంపాదించారు కంపెనీ వాళ్ళు, ఎంత ఖర్చు అయిందని మీరే లెక్కేసుకోండి అని చెప్పి ఇక్కడ ఈజీగా మన జెస్సీ సార్ అయితే మనకి చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి ఇంత జరిగినా కూడా యాష్ మీ దగ్గర ఒక్క రూపాయి కూడా మళ్ళీ రెండోసారి అయితే మీ దగ్గర నుంచి తీసుకోలేదు. అంటే ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో మనం ఉన్నాం, అయినా సరే కంపెనీ మళ్ళీ మీ దగ్గర నుంచి ఎటువంటి డబ్బులైనా సరే మళ్ళీ రెండోసారి మీరు ప్యాకేజ్ కట్టండి అని చెప్పి బలవంతంగా తీసుకుందా? లేదు కదా. కాబట్టి కంపెనీ డబ్బుల కోసం వచ్చిందైతే డబ్బుల మీద మాత్రమే ఫోకస్ చేస్తుంది, కానీ ఇక్కడ మన కంపెనీ ప్రాసెస్ మీద ఫోకస్ చేస్తుందని కూడా మనకు చెప్పారు. అలాగే ఇంకోటి మనం గమనించినట్టయితే, ఇది కూడా నేను రీసెంట్గా ఎప్పుడో చెప్పాను మీకు, ఏంటి అంటే మనం అనుకున్నట్టు ఇక్కడ మైగ్రేషన్ అనేది అవట్ల. అంటే మనకి మొన్నటిదాకా మూడు నెలలు సిస్టమ్ ఆగిపోయిందంటే అందరూ అనుకున్నట్టు అది మైగ్రేషన్ కాదు, అది ఏంటంటే మన డేటా అనేది సర్వర్స్లో ఆగిపోయింది. దేనివల్ల అంటే మనం అక్కడ డబ్బులు పే చేయకపోవడం వల్ల. ఓకేనా, మొత్తం ఆయన వీడియోలో సారీ ఆయన వాయిస్లో ఉంది, ఆయన వీడియో రకంగా వాయిస్ రెండు పెట్టారు కాబట్టి ఆయన ఛానల్ ఉంది, ఛానల్ పేరు కూడా నేను ఇక్కడ ఇచ్చాను, వీడియో కూడా ఇక్కడ ఇచ్చాను అనమాట. మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదు అని కాబట్టి చెక్ చేసుకోండి. ఇవన్నీ నేను అప్పట్లో చెప్పినవే, బట్ మన జెస్సీ సార్ నోటి నుంచి వస్తాను కదా, మరి రియల్ అని నమ్ముతారు మీరు, అంతే కదా. నేను చాలాసార్లు చెప్పాను కదా, మన డబ్బులు అనేవి ఫీజు అయినాయి, అంటే డబ్బులు కంపెనీకి రావాల్సిన డబ్బులు అనేవి ఆగిపోయినాయి. దానివల్లే మనకు విత్డ్రాలు కానివ్వండి, మిగతా ఎంప్లాయీస్కి శాలరీలు కానివ్వండి, ఏదైనా సరే డబ్బులు ఉండాలి కదండి. డబ్బులు లేకుండా జీతాలు ఎక్కడి నుంచి ఇస్తాం మనమైనా? జీతాలు ఇవ్వలేకపోయారు, మనకు కూడా విత్డ్రా డబ్బులు కంపెనీ ఇవ్వలేకపోయింది. కాబట్టి ఇవన్నిటికి ప్రాబ్లం ఏంటంటే అకౌంట్ ఫీజు అవడం. దానివల్లే మూడో ప్రాబ్లం ఏమొచ్చిందంటే మన యొక్క సిస్టమ్ ఎక్కడైతే దాచామో ఆ యొక్క సర్వర్స్ కూడా ఆగాయి. ఎందుకంటే మన సర్వర్స్కి డబ్బులు కడితేనే మన యొక్క డేటా అనేది మనకు రిటర్న్ బ్యాక్ వేస్తారు. కానీ ఇటువంటి సిచ్యువేషన్ కూడా ఏదో రకంగా మన వాళ్ళు కంట్రోల్ చేసి మళ్ళీ మూడు నెలల తర్వాత మన సిస్టాన్ని బ్యాక్ తీసుకురావడమే గొప్ప అని చెప్పి మనకి ఇక్కడ జెస్సీ సార్ చెప్పారు. ఎందుకంటే ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా మన సిస్టాన్ని మనకి బ్యాక్ తీసుకురావడం అనేది ఒక గొప్ప విషయం అని కూడా మనకైతే ఆయన చెప్పారు. ఎందుకంటే నేను చాలా సంవత్సరాలు బట్టి ఇటువంటి నెట్వర్కింగ్ మార్కెటింగ్లో వర్క్ చేస్తున్నాను. దాదాపు సగం జీవితం నాకు ఇటువంటి నెట్వర్కింగ్ మార్కెటింగ్లో నెట్వర్క్ మార్కెటింగ్లోనే అయిపోయిందని కూడా జెస్సీ సార్ అయితే చెప్పారు. కానీ ప్రపంచంలో నేను ఎక్కడ చూడని విధంగా ఒక్కసారి కంపెనీ షట్ డౌన్ అయిన తర్వాత, అంటే కంపెనీ యొక్క సిస్టమ్ మొత్తం ఆగిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు తిరిగి తీసుకురావడం అనేది ఇప్పుడు దాకా చూడలేదు. కేవలం మన కంపెనీలో మాత్రమే అది జరిగింది. కాబట్టి నేను ఎప్పుడు ఆన్పేస్ని నమ్మకుండా ఉండను, ఆన్పేస్ని అందుకే నేను నమ్ముతున్నానని కూడా మనకి జెస్సీ సార్ అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆన్పేస్ వచ్చింది మన కోసం కాదు, మనతో పాటు మన పిల్లల గురించి, వాళ్ళ ఫ్యూచర్స్ గురించి కూడా ఆన్పేస్ అనేది రానుంది. ఈ ఆరు సంవత్సరాలు బట్టి నేను చాలా సమయాన్ని అయితే కొద్దిగా వృధా చేశానని చెప్పుకోవచ్చు. ఆరు సంవత్సరాల యొక్క నా యొక్క శ్రమ, నా యొక్క కష్టం అనేది ఏంటి అనేది మీ అందరికీ తెలిసిందే. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరూ ముందు వాళ్ళ ఫ్యామిలీ కోసం ఎంతో కొంత మీ యొక్క పర్సనల్ వర్క్స్ అనేవి చేసుకోండి. కంపెనీ తప్పకుండా వస్తుంది, కంపెనీ మన వదిలి వెళ్ళదని చెప్పి మనకి జెస్సీ సారే చెప్పడం జరిగింది. అలాగే జెస్సీ సార్ ఇంకోటి ఏం చెప్పారంటే, చాలామంది అనుకుంటూ ఉండొచ్చు జెస్సీ గారు విత్డ్రా పెట్టారు కాబట్టి ఆయన కొన్ని లక్షల్లో డబ్బులు వచ్చాయి, విత్డ్రా వచ్చి ఉంటాయని. కానీ మీరు గమనించాల్సింది ఏంటంటే కంపెనీ సైడ్ నుంచి నాకు ఇప్పుడు దాకా ఎటువంటి ఒక్క రూపాయి కూడా డబ్బులు రాలేదు అని కూడా మనకి ఇక్కడ జెస్సీ సార్ అయితే క్లారిటీ ఇవ్వడం జరిగిందన్నమాట. ఓకేనా, మాకు మొత్తం క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను.
కాబట్టి నేను మనం ఫస్ట్ నుంచే మాట్లాడుకుంటున్నాం ఏంటి అంటే కంపెనీకి డబ్బులు ఆగడం వల్లే మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి అంటే మన యొక్క డేటా ఆగడం కానివ్వండి, ఎంప్లాయీస్కి శాలరీలు ఇవ్వకపోవడం కానివ్వండి, అలాగే మనకి విత్డ్రా ఇవ్వకపోవడం కానివ్వండి, ఇంకా మన సిస్టమ్ ఆగడం కానివ్వండి, మొత్తం అన్నీ కూడా డబ్బులు ఫీజు అవడం వల్ల జరిగింది. డబ్బులు మరి ఎందుకు ఫీజు అయినాయి అంటే అందరికీ తెలిసిన విషయమే. కొన్ని రకాల కంప్లైంట్స్ అని మన కంపెనీ మీద వెళ్ళడం, వాళ్ళకి డౌట్ వచ్చి కావాలని ఫీజు చేయడం జరిగింది. కానీ మన కంపెనీ లీగల్గా లాయల్గా ఉంది కాబట్టి మళ్ళీ మనకి ఆ యొక్క దాన్ని మళ్ళీ బ్యాక్ తీసుకురావడానికి అయితే యాజ్ సార్ కుదిరినంత వరకు ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాని మన దగ్గర డబ్బులు తీసుకోవడం కోసం అయితే మళ్ళీ ఏదో రకంగా ఒక ప్రోడక్ట్ రిలీజ్ చేసి ఈ రెండు మూడు రోజుల్లోనే, అంటే ఎప్పుడైతే సిస్టమ్ బ్యాక్ వచ్చింది అప్పుడే రెండు మూడు రోజుల్లో ఏదో ఒక ప్రోడక్ట్ రిలీజ్ చేసి మళ్ళీ డబ్బులు కట్టమన్నా సరే చాలామంది కట్టే వాళ్ళు కూడా ఉన్నారు. ఆయన ఎందుకు కట్టించుకోవట్లేదంటే ప్రజెంట్ అలా కట్టించుకోవడం కరెక్ట్ కాదని ఆయనకు కూడా తెలుసుమాట. కాబట్టి ఒకటే మనం ఇక్కడ గమనించాల్సింది, ఇక్కడ హిందీ లీడర్ అయినా తెలుగు లీడర్ అయినా ఎవరైనా, ఆఖరికి నార్మల్ పీపుల్స్ అయినా ఎవరైనా సరే కంపెనీని కంపెనీ పరంగా మాత్రమే ఆలోచించాలి. కంపెనీని ఎక్కువగా హైప్ క్రియేట్ చేయకూడదు, అలాగే కంపెనీని ఎప్పుడు డౌన్ గ్రేడ్ కూడా చేయకూడదు. కాబట్టి ఏది ఉందో దాన్ని వాస్తవం కింద చెప్పుకోవాలి. కొంచెం అటు ఇటు అయినా సరే ఇబ్బంది ఏమీ లేదు, ఖచ్చితంగా కంపెనీలో మనం సక్సెస్ తీసుకుంటామని కూడా ఇక్కడ జెస్సీ సార్ అయితే ఒకటికి రెండు సార్లు చెప్పడం జరిగిందన్నమాట. ఓకేనా ఫౌండర్స్, మీ అంత క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. కాబట్టి నేను కానీ మీరు కానీ చాలామంది కూడా ఇంకా ఆన్పేసులో ఒక్క రూపాయి కూడా తీసుకోకపోయినా సరే అదే నమ్మకంతో ఇప్పటికి కూడా ఉన్నాం. కానీ నమ్మకంతో ఉన్నామంటే ఖాళీగా ఉన్నామని కాదండి. ఇక్కడ మన పనులు మనం చేసుకుంటే ఎంతో కొంత మన పిల్లల కోసం మనం ఎంతో కొంత తెచ్చి పెడుతున్నామని ఫీలింగ్ అయినా ఉంటుంది. అలా కాకుండా మనం ఖాళీ కూర్చొని కేవలం కంపెనీ కోసం వెయిట్ చేస్తూ ఉంటే మన టైం వృధా అవుతుంది. కాబట్టి ఇక్కడ జెస్సీ సార్ కూడా ఏం చెప్తున్నారంటే కుదిరినంత వరకు మీ పనులు మీరు చేసుకోండి. యాస్ గారు ఎప్పుడు మీరు పని చేయొద్దు అని చెప్పి ఏ వీడియోలో కూడా చెప్పలేదు, అంతే కదా. యాస్ సార్ ఎప్పుడైనా సరే పని చేయొద్దు అని చెప్పారా? లేదు కదా. కాబట్టి మనం కూడా అటువంటి మైండ్ సెట్ నుంచి బయటకు వచ్చి మన పనులు మనం చేసుకుంటూ కంపెనీ అయితే ఖచ్చితంగా మనం సక్సెస్ చేస్తుంది. అది ఎందుకంటే ఇది యాస్ సార్ యొక్క డ్రీమ్ ప్రాజెక్ట్, ఆయన యొక్క జీవితాన్ని దీనికోసమే దారపోస్తున్నారని కూడా మనకి జెస్సీ సార్ చెప్పారు. ఓకేనా ఫౌండర్స్, వీడియో కొద్దిగా లెంత్ అయింది ఇప్పటికే, ఇంకా ఆయన చెప్పినంత చెప్పుకుంటే ఇరవై ఒక్క నిమిషాలు దాటిపోతుంది. కాబట్టి ఇంతతో మనం క్లోజ్ చేస్తాం. మీకు ఖచ్చితంగా ఈ సబ్జెక్ట్ నచ్చినైతే కింద ఎస్ అని పెట్టండి. ఒకవేళ మీకు ఇంకా డౌట్ ఉంటే సరే ఆయన వీడియో అనేది చూసేయండి, ఖచ్చితంగా సేమ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఏమీ తేడా కూడా ఉండదు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.